అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా Rayachoti లో మంత్రి క్యాంపు కార్యాలయంలో ICDS Project జిల్లా అధికారి హైమావతి, సీడీపీఓ శశికళతో కలిసి అంగన్వాడీ కార్యకర్తలకు ప్రభుత్వం మంజూరు చేసిన సెల్ ఫోన్లను ఏపీ రవాణా, క్రీడల, యువజన శాఖల మంత్రి రాంప్రసాద్ రెడ్డి అందజేశారు. సకాలంలో లబ్ధిదారులకు పౌష్టికాహారం అందించాలన్నారు. కేంద్రంతో చర్చలు జరిపి త్వరలోనే అంగన్వాడీ కార్యకర్తల సమస్యల పరిష్కారం చేసేలాగా చర్యలు తీసుకుంటామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యారంగంలో పెను మార్పులు వస్తున్నాయి. రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాల్లో వెలుగు నింపేదానికి ముఖ్యంగా పిల్లల యొక్క భవిష్యత్తు మొదలయ్యేది అంగన్వాడీ సెంటర్ల నుంచి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది అంగన్వాడీ సెంటర్లలో ఎక్కడ ఏ విధమైన చిన్న పొరపాటు లేకుండా పౌష్టికాహారం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న అందరూ అంగన్వాడీ టీచర్లకు సెల్ ఫోన్లు ప్రభుత్వం ద్వారా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి ఆటోను కూడా వాళ్లకు బహుకరించడం జరిగింది. అలాగే ఇంకో కుటుంబానికి వాళ్ళ జీవనం ఎలా సాగించాలని ఉంటే వేరే దేశాలకు పోయి భర్త పనిచేస్తుండే అని సీఎం గారి దృష్టికి తీసుకొని పోయిన వెంటనే ఇక్కడ అధికారులతో మాతో మాట్లాడడం, వాళ్ళ కుటుంబానికి ఎనిమిది లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు ఫుడ్ ట్రక్ ఏదైతే ఉంటుందో ఆ ఫుడ్ ట్రక్ను కూడా ప్రభుత్వం ద్వారా అందించడం జరిగింది. వారి తరపున ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు నేను ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.